ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారము, బృహస్పతి వాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, తిథి బహుళ ద్వాదశి సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషముల వరకు, తర్వాత త్రయోదశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రము పగలు పన్నెండు గంటల ఇరవై నిమిషముల వరకు, తర్వాత ఆర్ద్ర నక్షత్రము, యోగం వ్యాఘతం యోగము పగలు మూడు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తర్వాత హర్షణం యోగము, కరణం తైతుల కరణము సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషముల వరకు, తర్వాత వనజి కరణము. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు, రాహుకాలం పగలు అనగా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు, యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు, మరలా పగలు అనగా మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, వర్జ్యము రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల నుండి పది గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు, అమృత ఘడియలు రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారము.